నా పేరు రిషిత్, వయసు 12, హైదరాబాద్ నుంచి. నా ప్రశ్న ఏంటంటే, జంతువులు ఆత్మలు ఉంటాయా? ప్రశ్నలు తప్పులుంటే కోరుకో. జంతువుల్లో ఆత్మలు ఎందుకండు? జంతువులు కూడా ఆత్మలే కదా. ఏనాన్నా అవి కూడా ఆత్మలే. ఎలాంటి ఆత్మలు? సేవకులైన ఆత్మలు, పరిచారం చేసే ఆత్మలు, జీవాత్మ సంబంధమైనవి అంటాడు. అందుకే ఊపిరి కదా. నోవా జలప్రళయంలో జంతువులను చంపేసేటప్పుడు ఒక మాట అంటాడు, చూడండి ఎక్కడుంది అది. జంతువుల్లో జీవాత్మ సంబంధమైనవి అంటాడు. వాటిలో కూడా జీవాత్మ ఉందా? వాటిలో కూడా జీవాత్మ ఉంటుందా? ఆత్మ అంటే జీవం మాత్రమే కాదు, జంతువుల్లో జీవం మాత్రమే కాదు, జీవముతో పాటు ఆత్మ. అంటే జీవాత్మ సంబంధమైనవన్నీ. అంటే అది ముంచి వేసినప్పుడు ఏమండి, 7వ అధ్యాయం ఏనా 22వ వచనం, ఆదికాండం 7వ అధ్యాయం 22వ వచనం చూడండి.
22. పొడి నేల మీదనున్న వాటన్నిటిలోనూ 22. పొడి నేల మీదనున్న వాటన్నిటిలోనూ ఉన్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములలో
పొడి నేల మీద ఉన్న వాటన్నిటిలో నాసికారంధ్రములో ఊపిరి, ఊపిరి చేపలకు కాదు వదిలేయండి, నాసికారంధ్రములో
జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీయు
జీవాత్మ సంబంధమైన ఊపిరి. అంటే వాటికి కూడా ఊపిరి ఉందా? ఉంది. జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయెను.
చనిపోయెను.
అంటే అవి కూడా చచ్చిపోతాయా? చచ్చిపోతున్నాయి కదా. అంటే ఏమవుతుందన్నమాట, వాటిలో జీవాత్మ సంబంధమైన ఊపిరి వెళ్ళిపోతుంది, ఆత్మ వెళ్ళిపోతుంది. మనలో కూడా జీవాత్మ ఉంది కదా. మనలో ఎవరి ఆత్మ ఉంది? మనలో దేవుని భాగమైన ఆత్మ. ఆత్మయే మనల్ని జీవింపచేసేది. దేవునిలో నుంచి వచ్చిన జీవవాయువే ఆత్మ. అది మనలో ఉన్న ఊపిరితో కలిసి, అంటే ఆత్మ ఊపిరితో కలిసి ఉంటుంది. ఊపిరి ఆపేసాడు అనుకోండి, ఆత్మ బయటకు పోద్ది. ఏమండి? ఆత్మ బయటకు పోయింది అనుకోండి, ఊపిరి ఆగిపోద్ది. అంటే ఈ రెండు కూడా అవినాభావ సంబంధం కలిగినవి. మరి జంతువులు వాటికి కూడా ఆత్మలు ఉన్నవి. ఏంటి ఆత్మలవి? మనలాంటి ఆత్మలైతే కావు.
మరలా దేవుని కుమార సంబంధమైన ఆత్మలు కావవి, కేవలం భూమి మీద జీవాత్మ సంబంధమైనవి. ఎందుకంటే ప్రకృతిలో జీవం ఉంది. ఆ జీవం ఎవరి వల్ల ఉంది? దేని వల్ల ఉంది? ఆయన మాటలో జీవం, ఆయన మాటయే జీవం. ఆ మాట నుంచి పుట్టిన దేవదూతల్లో జీవం, ఆ దేవదూతల ద్వారా జరుగుతున్న నిర్మించబడిన సృష్టి, చేయబడుతున్న పనులు, ఇవన్నీ జీవాత్మ సంబంధమైనవే. ఏనా? కనుక దేవదూతల ద్వారా చేయబడినవి వచ్చినవే జీవాత్మ సంబంధమైనవి. అవన్నీ జంతువుల్లో ఉంటాయి. కనుక ఏమవుతుంది? ఆత్మ పోతుంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఆత్మని కాదు అక్కడ, వాటన్నిటిని కంట్రోల్ చేసే ఒక జీవాత్మ. ఏమండి, రూపం మార్చుకుంటుంది, దాని రూపం మట్టిలో కలిసిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? అది దాని ఆత్మ వెళ్ళిపోతుంది, దాని జీవం మార్పు చెందుతుంది. అంతే జరిగేది ప్రక్రియ. అంతేగాని అది చేసిన మంచుకో చెడుకో మనిషిలాగా తీర్పు పొందటం, క్రియలను బట్టి దేవుడు తీర్పు తీర్చడం, ఇటువంటివి ఏం జరగవు. ఎందుకంటే అవన్నీ జంతు సంబంధమైనవి, అవన్నీ సేవకుల సంబంధమైన ఆత్మలు, జీవాత్మ సంబంధించిన ఆత్మలవి. అవునా? అట్లు జీవం ఉంది అంతే. ఇప్పుడు వానపాములు ఉన్నాయి, జీవం ఉంది. చీమలు ఉన్నాయి, జీవం ఉంది వాటిలో. అంతేగాని ఒక్కొక్క చీమ ఒక్కొక్క ఆత్మను కాదు, ఒక్కొక్క పురుగు ఒక్కొక్క ఆత్మగా మీరు అనుకోకండి. అంటే వాటన్నిటినీ పని చేయించే జీవం, ఆయన మాటే జీవం. ఆయన మాటలో ఏముంది? జీవం ఉందని అన్నాడు కదా. కనుక ఆ జీవం ఆత్మలను కలుగు చేసింది. ఆ కలుగు చేసిన ఆత్మలే సేవకులైన ఆత్మలు. ఆత్మల ద్వారా నియంత్రించబడేవి. ఆత్మల ద్వారా ఏమవుతుంది? నియంత్రణ. ప్రకృతిలోనున్న వాటన్నిటిని కూడా దేవుడు తన శక్తి వల్ల నియంత్రిస్తున్నాడు. ఏంటా శక్తులు? దేవదూతలు. ఆయన క్రింద కోటాను కోట్ల దేవదూతలు ఉన్నాయి. ఆ దేవదూతల ద్వారా ఇవన్నీ సక్రమంగా వాటి వాటి పనులలో అవి బాధ్యతలు కలిగి పని చేయించే ఆత్మలు, సేవకులైన ఆత్మలు, మనుషులకు పరిచారం చేయుటకై పంపబడిన ఆత్మలు. అవన్నీ మీకు తెలుసు కదా. హెబ్రీ పత్రిక 1:12లో మనం చాలాసార్లు చదువుకున్నాం. ఏనానా? కనుక దేవదూతల్లో సంబంధించిన వాటి యొక్క పర్యవేక్షణలో ఉన్న జంతు సంబంధమైన ఆత్మలు అవని అర్థం.